ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో చాలా గ్యాప్ వచ్చింది, ఒక 2-3 మంత్స్ గ్యాప్ వచ్చింది, అయినా పర్వాలేదు. సో 2025లోకి ఎంటర్ అవబోతున్నాం, న్యూ ఇయర్లోకి ఎంటర్ అవబోతున్నాం. ఎలా ఉన్నారు, ఏంటి సంగతులు? సో మీ ప్లానింగ్స్ ఎలా ఉన్నాయి, మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, కొత్త కొత్త నిర్ణయాలు ఏమైనా తీసుకున్నారా, కొత్త డెసిషన్స్ ఏమైనా తీసుకున్నారా, ఎలా మన లైఫ్ చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నాం, ఎలా మనం ఎలాగా పైకి ఎదగాలన్న ఒక ఆలోచన, ఒక మంచి ఒక నిర్ణయాలు తీసుకున్నాను అనే ఒక టాపిక్ మీద మనం మాట్లాడదాం. ఓకే, సో డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో మనము కొత్త సంవత్సరంలో న్యూ ఇయర్లో కొన్ని డెసిషన్ తీసుకుంటున్నాం, వాటిలో కొన్ని మాత్రమే నేను చెప్తాను. సో నేను టైంని మేనేజ్ చేసుకోవాలి, మేనేజ్మెంట్ చేయాలి అని ఒక ఆలోచన ఉంటుంది, ఒక నిర్ణయం ఉంటుంది, ఒక థాట్, ఒక థింక్. ఓకే, తర్వాత న్యూ ఇయర్లో డబ్బులు ఎక్కువ సంపాదించాలి, మనీ ఎక్కువ సంపాదించాలి అని అదొక థింక్ ఉంటుంది, అదొక థాట్. ఇంకొకటి మరలా న్యూ ఇయర్లో సో నన్ను నేను మౌల్డ్ చేసుకోవాలి, ఇలా ఉండొద్దు, ఇలా ఉండొద్దు, ఇంకా క్రొత్తగా ఇంకా అడ్వాన్స్గా నన్ను నేను మౌల్డ్ చేసుకోవాలి, ఇంకెక్కువ మంది నా గురించి తెలుసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్తో మనము కొత్త నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క మెయిన్గా ఈ మూడు థాట్స్ మనము కలిగి ఉంటాం. ఎందుకంటే న్యూ ఇయర్లో ఒక 3 డెసిషన్స్ తీసుకుంటాం. ఆ 3 డెసిషన్స్లో మంచి ఇన్కమ్ ఎర్న్ చేయాలి, మన టైంని మేనేజ్ చేసుకోవాలి. సో మరలా మన యాటిట్యూడ్ కానీ, మన వే ఆఫ్ స్టైల్ కానీ మనల్ని మనం మౌల్డ్ చేసుకోవాలి. ఇవి మెయిన్ ఉంటాయి అన్నమాట. ఓకే, ఈ మూడింటి గురించి మనము ఒక షార్ట్ కట్లో మనం చర్చిద్దాం. ఓకే, మన టైంను ఎలా మేనేజ్ చేసుకోవాలి? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరికి 24 అవర్స్ మాత్రమే టైం ఉంటుంది పర్ డేలో. మరలా ఇయర్లో 365 డేస్ ఉంటాయి ప్రతి ఒక్కరికి. సో మనకున్న టైంలో అది జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ టైం మేనేజ్మెంట్ అనేది పక్కా ప్రణాళిక ఉండాలి, పక్కా మేనేజ్ చేసుకోవాలి. సో టైం కనుక మేనేజ్ చేసుకోకపోతే, టైం అనేది మన లైఫ్లో ఒక 100 kg gold లాంటిదన్నమాట. దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోగలిగితే అంత ఇన్కమ్ నువ్వు ఎర్న్ చేయగలుగుతావు, అంత నువ్వు ఫోకస్ అవుతావు, అంత నువ్వు సమాజానికి కానీ, నీ చుట్టుపక్కల కానీ, నీకున్న పరిధిలో కానీ నువ్వంటే ఒక సంథింగ్ స్పెషల్గా ఉండగలుగుతావు నువ్వు టైం మేనేజ్ చేసుకోగలిగితే. సో ఆ టైం అనేది చాలా జాగ్రత్తగా మనం మెయింటైన్ చేయాలి. ఎందుకంటే చాలామంది అనుకుంటాం నేను టైం మేనేజ్ చేయాలి, టైం మేనేజ్ చేయలేకపోతున్నాను అనే ఒక ఫీలింగ్ ఉంటుంది. సో దాన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలనేది ఒక చిన్న టిప్ చెప్తాను. సో మార్నింగ్ మన సిటీ కల్చర్ ఎలా ఉంటుందంటే, మీరు నైట్ 12 వరకు మనం నిద్రపోము. చాటింగ్లు కానీ, ఇన్స్టా కానీ, లేకపోతే మీకు ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ కానీ ఇవన్నీ చూసుకుంటూ సో మనం టైం స్పెండ్ చేసేస్తూ ఉంటాం. బట్ మార్నింగ్ లెగవాలంటే చాలా కష్టం అనమాట. దయచేసి గుర్తుపెట్టుకోండి, న్యూ ఇయర్లో ఎవరైనా నేను చేంజ్ అవ్వాలనే వాళ్ళకు మాత్రమే, నేను న్యూ ఇయర్లో ఒక కొత్త, నాలో ఒక కొత్త వ్యక్తి రావాలి, నాలో ఒక కొత్త వ్యక్తి కనబడాలి అనుకున్న వాళ్ళకు మాత్రమే, అనే వాళ్ళకు మాత్రమే. సో నైట్ టైము ఎర్లీగా 9 to 10 మధ్యలో నిద్రపోవాలి. మీ పనులన్నీ చక్కబెట్టుకొని, సో మీ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా క్లోజ్ చేసుకొని 9 to 10 మధ్యలో మీరు ఖచ్చితంగా నిద్రపోవాలి నైట్ టైము. అది కనుక మిస్ అయితే మార్నింగ్ మీరు ఎర్లీగా లేవలేరు. ఎగ్జాక్ట్ 6 కల్లా లెగవాలి, మరీ 5 కంటే లెగవలేము, కానీ 6 కల్లా లెగవాలి. ఎన్ని పనులున్నా 6, 6:30 లోపల నీ కాలకృత్యాలు, నీ వాష్రూము, నీ టాయిలెట్స్, నీకున్న బాత్రూము, నీకున్న ఏదైతే ఉందో మొత్తం కూడా నీ వర్క్స్, పర్సనల్ వర్క్స్ మొత్తం కూడా కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీట్ 6:30కి కంప్లీట్ చేసుకోవాలి. 6:30 కంప్లీట్ చేసుకుంటే 6:30 to 7 లోపల నీ ప్రోగ్రామ్ ఏంటి, ఇవాళ నేను చేయాలనుకున్న ప్రోగ్రామ్ ఏంటి, ఇవాళ నా ప్రోగ్రామ్ షెడ్యూల్ ఎలా ఉంది, దాన్ని ఎలా ఇంకెక్కువ దాన్ని ఇంప్రెస్ చేయాలి అంటే నేను చేసే వర్క్లో ఒక క్వాలిటీ, ఒక క్వాంటిటీ, ఒక స్టైలిష్, ఒక క్రొత్తదనం, న్యూ వే అనేది నీ ప్రోగ్రామ్ మార్నింగే నువ్వు సెట్ చేసుకోవాలి. ఎందుకంటే 6:30 to 7 లోపల. ఓకే, యాక్చువల్గా నీ ప్రోగ్రాము నైటే మీరు షెడ్యూల్ ప్లాన్ చేసుకోవాలా. రేపు నేనేం చేయాలన్నది ఒక టైం టేబుల్లో, సో టైమింగ్స్ మినిట్స్తో సహా నీకు నైట్ టైమే నిద్రపోయే ముందు, నువ్వు పడుకో ముందు నీ షెడ్యూల్ గురించి ఒక 5 minutes చూసుకోవాలా. చూసుకుంటే ఏమవుతుందంటే రేపు నేనేం చేయాలనేది ఇప్పుడే నువ్వు చూసుకుంటావు కాబట్టి నీకు క్లారిటీగా ఉండగలుగుతావు. నువ్వు రేపటి ప్రోగ్రాంలు చాలా క్లారిటీగా ఉంటావు. అట్ the same time మళ్ళీ 6:30 to 7 కూడా నీ ప్రోగ్రామ్ మొత్తాన్ని కూడా ఒకసారి స్టడీ చేసి ఎవరెవరికి నేను కాల్ చేయాలి, ఎవరెవరికి ఇంపార్టెంట్ మెసేజ్ పెట్టాలి, ఎవరెవరికి నా ప్రోగ్రామ్ షెడ్యూల్ కానీ లేకపోతే వాళ్ళ ప్రోగ్రామ్స్ తెలుసుకోవటం కానీ నువ్వు చేసుకోవాలా 6:30 to 7 లోపల. సో 6:30 to 7 లోపల, ఈ లోపల మీరు 6 to 7 లోపల నీ వాషింగ్ వర్క్స్, బ్రష్ కానీ, టాయిలెట్ కానీ, బాత్రూమ్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసుకొని కొంచెం ఎనర్జెటిక్గా నువ్వు కొంచెం నువ్వు హెల్త్ కండిషన్ బాగా ఉండటం కోసము వార్మప్ చేసుకోవాలంటే బాడీ ఎక్సర్సైజ్, నీకు తెలిసిన ఎక్సర్సైజ్ ఏదో ఒకటి చేయాలి. ఎందుకంటే ఖచ్చితంగా అది మస్ట్ అనమాట. నువ్వు కనుక డైలీ ఒక 10 మినిట్స్ నువ్వు ఎక్సర్సైజ్ చేసుకోగలిగితే, నీకు తెలిసిన నువ్వు ఎక్సర్సైజ్ చేసుకోగలిగితే, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కానీ బాడీకి సంబంధించిన ఎక్సర్సైజ్ కానీ నువ్వు చేసుకోగలిగితే ఆ రోజంతా కూడా 24 అవర్స్ చాలా యాక్టివ్గా ఉండగలుగుతావు. ఇది డైలీ నువ్వు పాటించాలా. 6 to 7 లోపల నీ పర్సనల్ బాత్రూమ్ ఏదైతే టాయిలెట్, బ్రష్, ఫ్రెష్ అప్ అదంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత, చేసుకునే ముందు కానీ చేసుకున్న తర్వాత కానీ నువ్వు మళ్ళా బాడీని వార్మప్ చేసుకుంటే, నువ్వు ఫ్రెష్ అప్ అయ్యే ముందు కానీ తర్వాత కానీ అది నీ ఇష్టం, నీ యొక్క టైంని బట్టి చేసుకోగలిగితే, చేసుకున్న తర్వాత అదంతా కూడా 6:30 6:45 కల్లా అది కంప్లీట్ అయిపోవాలి. ఫ్రెష్ అప్ కానీ వార్మప్ కానీ బాడీ ఎక్సర్సైజ్ కానీ కంప్లీట్ అయిపోవాలి. 6:45 నుంచి 7కి ఖచ్చితంగా నీ షెడ్యూల్ గురించి ఆలోచించి ఎవరెవరికి మెసేజ్లు, ఎవరెవరికి ఏంటి, what is what అనేది కూడా షెడ్యూల్ నువ్వు ప్లాన్ చేసుకోవాలా. 7 to 8 మధ్యలో నువ్వు లాంగ్ జర్నీ అనుకోండి, నువ్వు డ్యూటీలో కానీ ఆఫీస్ కానీ లేకపోతే నీ బిజినెస్లో లాంగ్ జర్నీ అనుకోండి, 7:30 కల్లా నీ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అవ్వాలా. కంప్లీట్ అయిపోయి హర్రీ వరీగా కాదు, నీ కరెక్ట్గా ప్రోగ్రామ్ 10కు ఉందనుకోండి, 9:30కే నువ్వు రీచ్ అవ్వాలా. నీ ప్రోగ్రామ్ 9కే ఉందనుకోండి, 8:30కే నువ్వు రీచ్ అవ్వాలా. ఎందుకంటే నువ్వు హర్రీ వరీగా నువ్వు బైక్లో కానీ లేకపోతే ఆటోలో కానీ టెన్షన్గా నువ్వు వెళ్ళొద్దు. నువ్వు ఎప్పుడైతే నా టైం అయిపోయిందని నువ్వు టెన్షన్ టెన్షన్ పడుతున్నావో ఖచ్చితంగా నీకు బీపీ షుగర్ అనేది అటాక్ అవుతుంది. ఎవరైనా సరే ఎప్పుడైతే మనం ఇప్పుడు కూడా టెన్షన్ అనేది పడొద్దు, హడావుడిగా పడొద్దు. దయచేసిగా నీ ప్రోగ్రామ్కి నీ ఆఫీస్కి ఏదైనా ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళటానికి ప్రయత్నం చేయాలా. లేకపోతే ఈ లోపల నీకు ట్రాఫిక్ జామ్ అవ్వచ్చు, సో బస్ అందకపోవచ్చు, ఆటో అందకపోవచ్చు, నీ బైక్లో పెట్రోల్ అయిపోవచ్చు, లేకపోతే నువ్వు అనుకున్న టైంకి వెళ్ళలేకపోవచ్చు. కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఏదైనా సరే నువ్వు చేరుకోవాల్సిన గమ్యానికి నువ్వు చేరుకోవాలా. ఓకే, చేరుకున్న తర్వాత టైం పాస్ ముచ్చట్లు కొన్ని ఉంటాయి. ఎందుకంటే ఫ్రెండ్స్తో బాతకాని అని ఉంటాయి. ఎవరైనా ఎదగాలి అనుకున్న వాళ్ళు అయితే సో ఇంకా మనం టైం పాస్ చేసే వయసు కాదు. టైం పాస్ చేసి సినిమాలు, షికార్లు, ఫ్రెండ్స్తో తరగా దమ్ము కొట్టడం, మందు తాగటం ఇవన్నీ కామన్గా ఉంటాయి. బట్ నేను ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, ఒక ఉన్నత రీతిలో ఎదగాలి, నేను ఒక రేంజ్కి ఎదగాలి అన్న పర్సన్స్ అయితే మనము ఇప్పటివరకు టైం పాస్ చేసాం, ఇంకా టైం పాస్ చేయాల్సిన అవసరం లేదు. టైం పాస్ వద్దు. ఎదురమై ఇంకేదైనా ఉంటే ఫ్యూచర్ గురించి మాట్లాడు, బిజినెస్ గురించి మాట్లాడు, ఏదైనా జాబ్ గురించి మాట్లాడు, ఇన్కమ్ ఎలా సంపాదించాలో దాని గురించి మాట్లాడు, ఇంకెక్కువ గ్రోత్ ఎలా అవ్వాలి దాని గురించి మాట్లాడు. కానీ అనవసరమైన విషయాలు మనకు అవసరం లేదు.
మన ఫ్రెండ్స్ ఏం చేస్తారంటే ఒక మంచి ఆఫీస్లో ఒక మంచి అమ్మాయి గురించి మాట్లాడతారు, ఒక దారిలో ఒక అమ్మాయి గురించి మాట్లాడతారు, ఒక లవర్ గురించి మాట్లాడతారు, అయితే ఒక ఆంటీ గురించి మాట్లాడతారు. అమ్మాయిలు అయితే ఒక మంచి సూపర్ లుక్ ఉన్న అబ్బాయి గురించి మాట్లాడతారు, లేకపోతే ఒక అంకుల్ గురించి మాట్లాడతారు. ఇట్లాగా ఎవరి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనము మన ఫ్యామిలీని మనల్ని మనం మేనేజ్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది. మన గురించి మనం ఆలోచించడమే చాలా కష్టంగా ఉన్నప్పుడు ఇంకోళ్ళ గురించి మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇవి మెయిన్ అనమాట, ఇవి మెయిన్. ఎందుకంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళావా, బిజినెస్కి వెళ్ళావా, నీ పని నువ్వు చూసుకొని ఇంకెక్కువ గ్రోత్, ఇంకెక్కువ ఇన్కమ్ సంపాదించడం కోసం ప్లాన్స్ నువ్వు ఏదన్నా నువ్వు ఐడియాస్ నువ్వు ప్లాన్ చేయాలి. కానీ టైం వేస్ట్ మాటలు, టైం వేస్ట్ పనులు మనకు వద్దు. ఎవరైతే అభివృద్ధి చెందాలి, నేను లైఫ్లో ఒక రేంజ్కి ఎదగాలి అనుకున్న వాళ్ళకు మాత్రమే ఈ సలహాలు. ఓకే, సో లంచ్ టైంలో కూడా మ్యాక్సిమం నువ్వు ఆలోచించాలి, కొత్త కొత్త యూట్యూబ్లో నువ్వు న్యూస్ తెలుసుకోవాలి. కానీ సో ఏదో ఎంటర్టైన్మెంట్స్ రకరకాలవి, సో టైంపాస్ మనకు అవసరం లేదు. అర్థమవుతుందా? సో కాబట్టి నువ్వు ప్రశాంతంగా భోజనం లంచ్ టైంలో హడావుడిగా ఫోన్ చూసుకుంటూ టక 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 తినటం అట్లా చేయటం అట్లా ఏం చేయొద్దు. సో ఏదైనా కూడా టెన్షన్ పడకుండా నీకున్న టైంని సో నువ్వు టైం మొత్తాన్ని చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి. తర్వాత మళ్ళీ 2 to 5 వరకు, 6 వరకు, 7 వరకు మన వర్క్ ఉంటుంది. బాస్ మన పైన బాస్ ఉంటాడు. సో ఆ బాస్కి అనుగుణంగా మనం నడుచుకోవాలా. సో బాస్ని, నీ కంపెనీని, నీ ఆఫీస్ని నువ్వు సపోర్ట్ అవ్వాలా. నీ ఆఫీసులో నీ ద్వారా గ్రోత్ కనపడాలా, నీ ద్వారా ఆఫీస్కి రెవెన్యూ కావాలా, నీ ద్వారా ఆఫీసులో మంచి, నీ ద్వారా ఆఫీస్ మంచి పొజిషన్కి వెళ్ళాలా, నీ ఆ కంపెనీ మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళాలి ఆ కంపెనీ నీ ద్వారా. సో ఇలాగా నువ్వు కంపెనీకి కానీ, ఆఫీసుకి కానీ, నీ బాస్కి కానీ నువ్వు ఉపయోగపడగలిగితే, నీ తెలివితేటలు కానీ, మీ నాలెడ్జ్ కానీ టైం ఉపయోగపడితే ఖచ్చితంగా నీకు ప్రమోషన్ ఉంటుంది, ఖచ్చితంగా కొంచెం నీకు రెవెన్యూ ఉంటుంది. అంటే నువ్వు కొంచెం ఎదగడానికి ఛాన్స్ ఉందన్నమాట. కొంచెం ఇన్కమ్గా కానీ, దేనికైనా కానీ, పబ్లిక్లో కానీ, సో ఆఫీస్లో గుర్తింపు కానీ, నీకు ఒక స్పెషల్ ఐడెంటిటీ ఉంటుందన్నమాట. సో ఓకేనా? మళ్ళీ మన పని అయిపోగానే వెంటనే హాఫ్ అన్ అవర్ ముందే మళ్ళా ప్లాన్ చేసుకొని చక్కగా మన ఇంటికి వచ్చేట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలి. కానీ ఈ లోపల ఫ్రెండ్స్తో కలిసి ఒక గంట 2 గంటలు కలిసి మళ్ళీ బార్ షాప్ అను లేకపోతే అక్కడికన్నా ఇక్కడికన్నా మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే లేట్ అవుతుందో ఆఫీస్ వదిలిపెట్టిన తర్వాత మన నైట్ పడుకునేటప్పుడు కూడా లేట్ అవుతుంది, 12 వరకు కూడా అయిపోతుంది, టైం అంతా వేస్ట్ అయిపోతుంది. సో గుర్తుపెట్టుకోండి, టైం మేనేజ్మెంట్ అనేది ఇలా ఉండాలా. మార్నింగ్ 6 నుంచి నైట్ 10 వరకు నీ టైం టేబుల్ ఏదైతే రాసుకున్నావో దాని ప్రకారమే నువ్వు ఫాలో అవ్వాలా. గుర్తుపెట్టుకోండి డియర్ ఫ్రెండ్స్, క్రొత్త సంవత్సరంలో న్యూ ఇయర్లో మనం ఎలా మనం ఎదగాలనుకున్న వాళ్ళకు మాత్రమే, ఒక రేంజ్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి మాత్రమే. తర్వాత మనీ కూడా నీకు వచ్చే శాలరీ, నీకు వచ్చే ఇన్కమ్ ఏదైతే కూడా ప్రతిదీ అవసరమైతేనే ఖర్చు పెట్టు, అనవసరమైన వాటికి ఖర్చు పెట్టద్దు, అనవసరమైన ఖర్చులు చేయొద్దు. అనవసరమైన ఖర్చులు చేస్తే నీ అత్యవసరమైన వాటికి ఉండవు. ఆ టైంకి నీ ఫ్రెండ్ ఇవ్వలేడు, నీ ఆఫీస్లో నీ కంపెనీలో ఎవరు కూడా నీకు హెల్ప్ చేయలేరు. వెంటనే నువ్వు మానసికంగా బాధపడతావు, ఎందుకంటే నాకు ఇన్కమ్ సో ఈ అత్యవసరంలో నాకు ఏం ఉపయోగపడలేదు అనుకుంటావు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే నీకు అమౌంట్ వస్తే, మంత్లీ వస్తే ఆ అమౌంట్లో కొంత సేవ్ చేసి గోల్డ్ కొనుక్కోవడానికి ట్రై చేయండి. గోల్డ్ కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఎప్పుడైతే నువ్వు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసి కొనుక్కుంటావో, అవసరమైనప్పుడు, అత్యవసరమైనప్పుడు ఆ వస్తువు మనం అక్కడ బ్యాంకులో కానీ బయట కానీ పెట్టేసి సో మన అమౌంట్ తెచ్చుకోవచ్చు. ఒకళ్ళని అడగాల్సిన అవసరం లేదు, ఒకళ్ళ దగ్గర దేహి అని అడగాల్సిన అవసరం లేదు, ఒకరి దగ్గర చేయి చాపాల్సిన అవసరం లేదు, ఒకరి దగ్గర అని రిక్వెస్ట్ చేసి దీనంగా ఏదో ఒక బెగ్గర్లాగా బెగ్గింగ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. సో గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే పక్కవాడిని అడగకుండా నువ్వుకున్న దాంట్లో నువ్వు రిచ్గా బ్రతుకుతావో అప్పుడే నీ ఐడెంటిటీ సమాజం గుర్తిస్తూ ఉంటుంది. మాటి మాటికి చిన్న చిన్న విషయాలకి 500, 1000, సో 2000, 5000, 10,000 అని నువ్వు ఎప్పుడైతే నువ్వు అడుగుతావో, డబ్బులు అడుగుతావో అప్పుడే నువ్వు చీప్ అవుతావు. నువ్వు చీప్ అవుతావు. నిన్ను తక్కువగా చూస్తుంది సమాజం, నిన్ను తక్కువగా చూస్తారు నీ ఫ్రెండ్స్, నీ ఫోన్లు ఎత్తరు, నీ చాటింగ్ చూడరు. సో కాబట్టి నీకు వచ్చిన డబ్బులను, నీకు వచ్చిన మనీని జాగ్రత్తగా వాడుకొని, అవసరమైన వాటి వాడుకొని, కొంతలో కొంతైనా నువ్వు ఎవరి మంత్ నువ్వు సేవ్ చేయటానికే ప్రయత్నం చేయాలా. లేకపోతే అప్పులు పాలవుతావు, మనీని మేనేజ్ చేయలేవు, టైంని మేనేజ్ చేయలేవు. లాస్ట్ వన్ ఏంటంటే నీ యాటిట్యూడ్ అనమాట. ఒకప్పుడు నువ్వు లాస్ట్ ఇయర్ ఎలా అయితే యాటిట్యూడ్ ఉన్నావు ఆ యాటిట్యూడ్ చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే సో ఎప్పటికప్పుడు మన వాట్సాప్ అప్డేట్ అవుతూ అడుగుతుందో, మన ఫోన్ అప్డేట్ అడుగుతుందో, సో మనము కూడా అప్డేట్ అవ్వాలా. అప్డేట్ అడగటం అంటే, అప్డేట్ అవ్వడం ఏంటంటే పాతవి ఏవైతే ఉన్నాయో, బ్యాడ్ హ్యాబిట్స్ నీ లోపల ఏవైతే ఉన్నాయో అవన్నీ మానేసుకోవాలా. అవన్నీ మానేసుకుంటే క్రొత్తగా నువ్వు అప్డేట్ అయితే, క్రొత్తగా నిన్ను క్రియేట్ చేసుకోగలిగితే, మాటలో కానీ, చూపులో కానీ, నీ నడకలో కానీ, నీకున్న సర్కిల్లో కానీ, ఎక్కడైనా సరే సమాజము నీకున్న చుట్టుపక్కల వారు నిన్ను గమనిస్తూనే ఉంటారు. సో నిన్ను నువ్వు చేంజ్ చేసుకొని పాతవి బ్యాడ్ హ్యాబిట్స్ ఏదైతే అవి తీసేసుకోవాలి. ఎందుకంటే నువ్వు ఎదగాలి. నువ్వు ఎదగాలంటే ఇవన్నీ కూడా ఆటంకాలుగా ఉంటాయి, నిన్ను ఆపేస్తాయి. నీ స్మోకింగ్ నిన్ను ఆపేస్తుంది, నీ డ్రింకింగ్ నీకు ఆపేస్తుంది, నీ బ్యాడ్ హ్యాబిట్స్ నిన్ను ఆపేస్తాయి, నీకున్న వల్గారిటీ నీకున్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏదైతే ఉందో అవి నిన్ను నీ ఎదుగుదల ఆపేసిద్ది. నీ ఎదుగుదల ఖచ్చితంగా ఆపేసిద్ది. ఎందుకు ఆపేసిద్ది అంటే, సో దాంట్లోనే మునిగి తేలుతావు. తర్వాత నీ లైఫ్ గురించి, నీ ఫ్యూచర్ గురించి, నీ కెరీర్ గురించి, నీ బంధువుల గురించి, నీకున్న యాంబిషన్, ఎయిమ్ గురించి నువ్వు పట్టించుకునే టైం నీకు దొరకదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. నిన్ను నువ్వు మౌల్డ్ చేసుకోవాలి. మనీని చాలా జాగ్రత్తగా అత్యవసరమైన వాటికి వాడుకోవాలి. నీ టైంను కూడా నువ్వు వేస్ట్ చేసుకోకుండా కరెక్ట్ ప్లానింగ్ ప్రకారం చేసుకోవాలి. ఇలా నువ్వు చేసుకోగలిగితే 2025లో నువ్వు ఉన్న వాళ్ళలో బెస్ట్ పర్సన్ అవుతావు. సో నువ్వు కొంత ఇన్కమ్ సంపాదించుకోగలుగుతావు, కొంత నేర్చుకోగలుగుతావు, కొంత నీ ఫ్యామిలీకి నువ్వు ఉపయోగపడతావు, సో నీ కెరీర్కి నువ్వు ఉపయోగపడతావు. ఇలాగ నువ్వు గ్రోలో ఉంటావు కానీ మీకు మళ్ళీ డిఫాల్ట్లో ఉండవు, నువ్వు మళ్ళీ డౌన్లో ఉండవు, నువ్వు హైలో ఉంటావు కానీ, నువ్వు అప్లో ఉంటావు కానీ, కొంచెం ఒక రిచ్నెస్లోకి వెళ్ళిపోతావు కానీ మళ్ళా డౌన్లోకి లోలోకి నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు. గుర్తుపెట్టుకో. ఎవరి ఇయర్ ఇలా నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ప్రతి యూత్ ఈ వీడియోని స్కిప్ చేయొద్దు దయచేసి. ఎందుకంటే చాలా వీడియోస్, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చాలా ఉంటాయి, అవి ఎప్పుడూ ఉంటాయి, చూస్తూనే ఉంటాం. కానీ ఈ వీడియో మాత్రము అందరూ బాగుండాలని, సో మనందరి కోసం, మనందరి కోసం, మనందరి కోసం ప్రతి ఒక్కరూ మీరు చూడండి, నచ్చితే షేర్ చేయండి. ఎందుకంటే న్యూ ఇయర్లో మనం ఒక రేంజ్కి వెళ్ళాలన్న తపన, ఆలోచన ఉన్నవారికి మాత్రమే దయచేసి నీలో కొత్త కొత్త ఏమైనా టాలెంట్స్ ఉంటే అవి బయట పెట్టు, బయట పెట్టు, యూజ్ చేసుకో, ఉపయోగించుకో, నీ కెరీర్కి మలుచుకో, నీ కెరీర్కి అనుగుణంగా మలుచుకో యూత్. ఓకేనా? సో కాబట్టి నా ఉద్దేశము, నా ఇంటెన్షన్ ఏంటంటే అందరూ బాగుండాలి. క్యాస్ట్తో సంబంధం, నో క్యాస్ట్, నో రిలీజియన్, మతంతో కులంతో నాకు ఎటువంటి సంబంధం లేదు. మీ వ్యక్తిగతం అది, నీ వ్యక్తిగతం అది, క్యాస్ట్తో సంబంధం లేదు. ఎందుకంటే మనమంతా మనుషులం, మనమంతా భారతీయులం. నా భారతీయులు ఎదగాలని, నా ఇండియన్స్ ఎదగాలని, ప్రపంచానికి తలమానికగా ప్రపంచానికి ఒక సవాల్ విసరాలి. సో ఇండియన్ అంటే that is Indian అన్నారా, that is భారతీయుడు అన్నారా, ఓకేనా? సో కాబట్టి ఇలాగా అన్ని విషయాల్లో మీకు పర్సనాలిటీ డెవలప్మెంట్లో, వ్యక్తిగతంగా, ఆర్థికంగా, టాలెంట్ పరంగా అన్ని విషయాల్లో గుడ్ అనిపించుకోవాలి. ఏ 1% కూడా నేను బ్యాడ్ అనిపించుకోకూడదు. ఓకేనా? సో యువత గుర్తుపెట్టుకోండి, సో పెద్దవాళ్ళు గుర్తుపెట్టుకోండి, లేకపోతే యంగ్ ఏజ్లో కానీ, ఏజ్లో కానీ, లేకపోతే మీకు మిడిల్ ఏజ్లో కానీ ఎవరైనా సరే అందరికీ అవసరం, అందరికీ అవసరం. సో ఓకేనా? కాబట్టి ఇలాగా మనం న్యూ ఇయర్లో 2025లో మనల్ని మనం మౌల్డ్ చేసుకొని మనం ఒక అభివృద్ధిలోకి వెళితే మనల్ని చూసి ఇంకొకరు సమాజానికి రోల్ మోడల్ అవ్వాలి, రోల్ మోడల్ అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.